హాయ్, Viswa Veekshanam వీక్షకులకు స్వాగతం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన, కొంత వివాదాస్పదమైన అంశాన్ని తెలుసుకోబోతున్నాం. ఏ దేశమైనా పర్యాటకులు వస్తుంటే సంబరపడుతుంటుంది. ఎందుకంటే పర్యాటకుల నుంచి భారీగా ఆదాయం వస్తుంది. అందుకే పర్యాటకుల కోసం చాలా దేశాలు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తాయి. కానీ యూరోపియన్ కంట్రీ స్పెయిన్ మాత్రం అందుకు విరుద్ధం. ఆ దేశంలో అందమైన, ఆకర్షణీయమైన బార్సిలోనా, మలార్కో వంటి ప్రదేశాలు ఆందోళనలు వెల్లువెత్తుతున్నాయి. పర్యాటకులు కూడా మా దేశానికి రాకండి ప్లీజ్ అంటూ స్థానికులు వేడుకుంటున్నారు. అయినా పర్యాటకులు పోటెత్తుతుండటంతో ఇప్పుడు తరిమి కొట్టేందుకు సిద్ధమవుతున్నారు. వాటర్ గన్నులతో పర్యాటకులపై నీళ్లు చల్లుతున్నారు. అసలు స్పెయిన్ ప్రజలు ఎందుకు పర్యాటకులను వ్యతిరేకిస్తున్నారు? వారి జీవితంలో పర్యాటకులు ఎలాంటి ప్రభావం చూపుతున్నారు? ఈ విషయాలను మరింత లోతుగా తెలుసుకోబోయే ముందు ఓ లైక్ వేసుకోండి. ప్రపంచంలోనే అత్యంత ఆకర్షణీయమైన పర్యాటక గమ్యస్థానాల్లో యూరోపియన్ కంట్రీ స్పెయిన్ ఒకటి. 2024 లెక్కల ప్రకారం స్పెయిన్లో మొత్తం జనాభా 4,80,00,000 మంది. కానీ ఈ దేశానికి పర్యాటకులు పోటెత్తుతున్నారు. ఒక నగరంలో జనాభా మొత్తం 17 లక్షల మంది. కానీ ఆ నగరానికి ఏటా 1.5 కోటి మంది పర్యాటకులు వస్తే ఎలా ఉంటుందో ఊహించండి. గతేడాది ఈ దేశంలో ఏకంగా 9,40,00,000 మంది పర్యటించారు. అంటే ఆ దేశ జనాభా కంటే రెట్టింపులో పర్యాటకులు తరలి వచ్చారన్నమాట. ఈ పర్యాటకంతో ఆ దేశ జీడిపిలో 12% ఆదాయం స్పెయిన్కు లభిస్తుంది. 2024 ప్రకారం Spain GDP 1,60,000 కోట్ల డాలర్లు. ఇందులో 12% అంటే 12,200 కోట్ల డాలర్లు పర్యాటకం నుంచే స్పెయిన్కు వస్తోందన్నమాట. స్పెయిన్కు లభించే ఈ పర్యాటక ఆదాయంతో పాకిస్తాన్ మొత్తం రుణాలను తీర్చొచ్చు. అంత డబ్బు వస్తుంటే స్పెయిన్ మాత్రం ఎందుకు వద్దంటుంది చెప్పండి? అందుకే ఆ దేశం పర్యాటకులను విపరీతంగా ఆకట్టుకునేందుకు గతంలో ఎన్నో ప్లాన్లు వేసింది. అవన్నీ సూపర్ సక్సెస్ అయ్యాయి. దీంతో ఆ దేశానికి కోట్ల మంది పర్యాటకులు పోటెత్తుతున్నారు. ఇన్నాళ్లు ఆదాయంగా భావించిన అదే పర్యాటకులు ఇప్పుడు స్పెయిన్ పాలిట శాపంగా మారుతున్నారు. ఒక ప్రాంతం సామర్థ్యానికి మించి పర్యాటకులు వస్తే దాన్ని ఓవర్ టూరిజం అంటారు. ఈ ఓవర్ టూరిజంతో ఇప్పుడు స్పెయిన్ వెలవెలలాడుతోంది. స్పెయిన్లోని మెయిన్ టూరిస్ట్ స్పాట్లు బార్సిలోనా, మలార్కో ఈ ప్రాంతాల్లో పర్యాటకుల రద్దీ అసాధారణంగా పెరిగింది. భారీగా వస్తున్న పర్యాటకులకు అవసరమైన హోటళ్లు సరిపోకపోవడంతో ఇప్పుడు ఆయా ప్రదేశాల్లో ఇళ్లు కూడా అద్దెలకు ఇచ్చేస్తున్నారు. ఇదే అసలు సమస్యగా మారింది. స్థానికులకు ఇళ్లు అద్దెకు లభించడం లేదు. పైగా నిత్యావసరాలు కల్పించలేక కొందరు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మలార్కోలో సుమారు 1000 మంది స్థానికులు ఇళ్ల అద్దెలు భరించలేక తమ వాహనాల్లోనే జీవిస్తున్నారు. ఈ సమస్యలే పర్యాటకులపై స్థానికుల్లో ఆగ్రహం పెరగడానికి కారణమని విశ్లేషకులు చెబుతున్నారు. 2023 మే 26న మలార్కో ప్రావిన్స్ రాజధాని పామ్ డి మలార్కోలో 10,000 మంది నిరసనలకు దిగారు. అదే సమయంలో మొనార్కో, ఇబిజా వంటి బాలియారిక్ దీవుల్లో కూడా పర్యాటకులపై ఆగ్రహం వ్యక్తమైంది. బార్సిలోనాలో 2024 జులైలో 3,000 మంది నిరసనల్లో పాల్గొన్నారు.
పర్యాటకులు గోబ్యాక్ అంటూ బార్సిలోనా వాసులు ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినదించారు. కొందరు హోటళ్లు, రెస్టారెంట్లను మూసేసేందుకు యత్నించారు. మరికొందరు మాత్రం బీచుల్లో, హోటళ్లలో సేదతీరుతున్న పర్యాటకులపై వాటర్ గన్నులతో నీళ్లు చిమ్మారు. ఈ ఆందోళనల వెనక కారణమేమిటి అంటే స్థానికులు చెబుతున్నది ఒక్కటే, ఓవర్ టూరిజం కారణంగా తమ నగరాల సంస్కృతి గుర్తింపును కోల్పోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పర్యాటకులకు ఇళ్లను అద్దెలకు ఇస్తున్న కారణంగా స్థానికంగా అద్దెలు 30% పెరిగినట్టు ఆరోపిస్తున్నారు. పైగా పర్యాటకుల నుంచి అధిక ఆదాయం వస్తుంటే స్థానికులకు ఇళ్లకు అద్దెకు ఎలా ఇస్తారంటూ ప్రశ్నిస్తున్నారు. పర్యాటకులు విపరీతంగా రావడంతో ట్రాఫిక్ సమస్యలు కూడా పెరిగిపోతున్నాయట. తమకు నిత్యావసరాలు కూడా లభించడం లేదని స్థానికులు వాపోతున్నారు. అయితే ఈ నిరసనలను కేవలం స్పెయిన్కు మాత్రమే పరిమితం కాలేదు. ఇటలీలోని వెనసీ, పోర్చుగల్లోని లిస్బన్ వంటి నగరాల్లోనూ ఓవర్ టూరిజంతో విలవిల్లాడుతున్నాయి. పర్యాటకుల రాకతో రద్దీ పెరిగి గృహాల అద్దెలు ఆకాశానికి అంటుతున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మలార్కోలోని కొత్తగా ఆస్తుల విక్రయాలను నియంత్రించాలని, పర్యాటక కేంద్రాలను మూసేయాలంటూ స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. బార్సిలోనాలో 2028 నాటికి స్వల్పకాలిక అద్దెల లైసెన్సులను రద్దు చేయాలని నగర కౌన్సిల్ నిర్ణయించింది. 2024 అక్టోబర్ నుంచే పర్యాటకులపై బార్సిలోనా ట్యాక్స్ను పెంచింది. ఇది చాలదని మరిన్ని చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. స్థానికుల ఇబ్బందులను గమనించిన స్పెయిన్ ప్రభుత్వం కొన్ని చర్యలను తీసుకుంది. బాలియారిక్ దీవుల్లో 700 గృహాలను నిర్మించే ప్రాజెక్టును ఆమోదించింది. అక్రమ అద్దెలను నియంత్రించేందుకు కొత్త చట్టాన్ని తీసుకొస్తుంది. కానీ నిరసనకారులు మాత్రం సంతృప్తి చెందడం లేదు. ఆర్థిక నమూనా కాదు, స్థానికుల జీవన ప్రమాణాలకు ప్రాధాన్యమివ్వాలని వారు డిమాండ్ చేస్తున్నారు. 2025 వేసవిలో ఓవర్ టూరిజంకు వ్యతిరేకంగా ఆందోళనలు ఉధృతమయ్యే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఓవర్ టూరిజంతో వస్తున్న ఆదాయాన్ని చూసి సంతోషపడాలో లేక ప్రజల ఆందోళనకు బాధపడాలో తెలియని పరిస్థితి నెలకొంది. స్థానికుల సమస్యలను పరిష్కరించాలంటే పర్యాటకులకు అడ్డుకట్ట వేయాలి. పర్యాటకులకు అడ్డుకట్ట వేస్తే ఆదాయాన్ని కోల్పోవాలి. ఈ రెండింటి మధ్య సమతుల్యత ఎలా సాధించాలోనని స్పెయిన్ ప్రభుత్వం తలపట్టుకుంటోంది. నిజానికి ఈ సమస్య ఒక్క స్పెయిన్దే కాదు, ప్రపంచవ్యాప్తంగా పర్యాటక ప్రాంతాలన్నీ ఎదుర్కొంటున్న సవాల్ ఇది. ఓవర్ టూరిజంపై మీరేమనుకుంటున్నారు? ఓవర్ టూరిజంతో స్థానికుల జీవితాలను ప్రభావితం చేసే విధానంపై మీ అభిప్రాయం ఏమిటి? కమెంట్స్లో మీ విలువైన అభిప్రాయాన్ని తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోలను మిస్ కాకుండా చూడాలంటే Viswa Veekshanam ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో త్వరలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.